ప్రతి ప్రదేశంలో అంటే సామాజికంగా ఏవైతే ఉపయోగాలు ఉంటాయో అలాంటి ప్రదేశాలలో తప్పనిసరిగాను వికలాంగులకు అనుకూలంగా ఉండాలనేది ఒక చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారము వాళ్ళు ఆఫీసులోకి పోవడానికి కానీ, కార్యాలయాలకు పోవడానికి కానీ, బయటికి రావడానికి కానీ, అక్కడ కూర్చోవడానికి కానీ, వాటితో పాటు ఏవైతే ఎమ్యూనిటీస్ కల్ప కల్పిస్తారో, ఫర్ ఎగ్జాంపుల్ బస్ స్టాండ్లో టాయిలెట్స్ ఉన్నాయి. ఆ టాయిలెట్స్ గురించి ఎవరు పట్టించుకోరు అసలు. వికలాంగులకు అనుకూలంగా ఉండాలనేటువంటి ధ్యాసే లేదు అసలుకైతే. ఇప్పుడు మీరు అదే అదే మీరు రైల్వే స్టేషన్లోకి వెళ్ళినట్టయితే, రైల్వే ప్రాంగణాలకు వెళ్ళినట్టయితే ప్రతి దగ్గర కూడాను ఆ వికలాంగుల కోసము పార్కింగ్ ఏర్పాటు చేయబడుతుంది, అక్కడ ఇయర్ మార్క్ చేయబడుతుంది. అలాగనే వికా వికలాంగులకు అనుకూలమైనటువంటి బాత్రూమ్లు కూడా అక్కడ ప్రొవైడ్ చేయటం ప్రొవైడ్ చేయటం అవుతుంది. కానీ మన ఎక్కడైతే ఈ రాష్ట్ర కార్యాలయాలు ఉంటాయో లేదా బస్ స్టాండ్లు ఉంటాయో అలాంటి ప్రదేశాలు మాత్రము అలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేయట్లేదు. దయచేసి ఉన్నట్టు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు కానీ లేదా ప్రభుత్వం కానీ సరి సరైన చర్య తీసుకొని వికలాంగుల చట్టంలో ఏదైతే పొందుపరిచారో దానికి అనుకూలంగా తప్పనిసరిగా ఆ ప్రదేశాలలో మార్పులు చేయాలని మేము కోరుకుంటున్నాను.